హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మొన్నటి వీడియోలో మనం ప్లెయిన్గా చేసుకునే స్పైసీగా ఉండే బిర్యానీ అయితే చూసాం కదండి. ఈరోజు దాని కాంబినేషన్గా నాటుకోడి పులుసు ఎలా చేస్తున్నానో చూ ఈ వీడియోలో అయితే చూసేయండి ఫ్రెండ్స్. దానికోసం నేను ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నానండి. తర్వాత ఇందులో ఒక నాలుగు లవంగాలు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క ముక్క చిన్న చిన్నగా కట్ చేసి అందులో వేసుకున్నానండి. తర్వాత ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసిన రెండు ఉల్లిపాయ ముక్కలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు అయితే ఇలా వేసి ఇలా అయితే ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ నాటుకోడి కట్ చేసి పీసు కట్ చేసిన పీసులు అయితే ఇందులో యాడ్ చేసుకున్నానండి. వేసి చక్కగా కలుపుకున్నానండి. కలుపుకుని తర్వాత మనం మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. అయితే దీంట్లో ఒక చిన్న టిప్ అండి మీకోసం. నాటుకోడిని మనం కాల్చి శుభ్రం చేసిన తర్వాత, శుభ్రంగా కడిగిన తర్వాత ముక్కలు కొట్టుకోవాలండి. ముక్కలు కొట్టిన తర్వాత ఈ వాష్ చేయకూడదండి. మీరు ఈ చిన్న టిప్పు ఫాలో అవ్వండి, మీకు నాటుకోడి రుచి అయితే బాగా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇలా అనమాట. ఇలా వేసి మంచిగా కలుపుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసిన రెండు టమోటా ముక్కలు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర అండి. మీ దగ్గరుంటే వేసుకోండి కొత్తిమీర, లేదంటే వదిలేయండి. ఇలా వేసి తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం వేసుకున్న ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా అయితే మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా వీడియోలో, ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో రుచి సరిపడినట్లు ఉప్పు అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కూరలో సాల్ట్ కన్నా కూడా కళ్ళుప్పు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. లేదు మేము సాల్టే వాడతామంటే అది మీ ఇష్టం. ఇలా అనమాట. నేనైతే కళ్ళుప్పు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా కళ్ళుప్పు యాడ్ చేసుకుని మళ్ళీ ముక్కలకు పట్టేలాగా బాగా కలిపి ఇలా మూత పెట్టి అయితే మగ్గించుకున్నానండి. ఇంకొక పది నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఈ ఉప్పు కరిగి చక్కగా చికెన్లో నుంచి కూడా నీళ్లు ఊరి ఇలా ఉంటుందండి. టమాటా ముక్క కూడా చక్కగా మెత్తబడిపోయి ఉంటుంది, చూసారు కదా. ఇలా అనమాట. మళ్ళీ ఒకసారి అయితే మనం బాగా మిక్స్ చేసుకుని ఇందులో కూర సరిపడినట్లు కారం అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ కారం అయితే మనం ఇంట్లో రెడీ చేసుకున్న కారమే ఫ్రెండ్స్. మీరు కారం దినుసులు విడివిడిగా యాడ్ చేసుకుంటామంటే ఈ స్టేజ్లో పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అలా విడివిడిగా యాడ్ చేసుకోండి. నేనైతే అన్నీ నా కారంలో మిక్స్ ఉంటాయి కాబట్టి నేను కారం వరకే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా వేసుకుని కారం కూడా చక్కగా కూరకు పట్టేలాగా అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఏం చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. మనం దీనికోసం ముందుగానే ఒక నిమ్మ పండు సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టి ముందుగానే పక్కన పెట్టుకోవాలండి. ఈ కూర కోసం అయితే ఆ చింతపండుని బాగా కలిపి దాని రసం అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ముందుగానే నానబెట్టాను. ఆ నానబెట్టిన క్లిప్పు మీకు షేర్ చేద్దాం అనుకున్నాను కానీ అది మిస్ అయిపోయిందండి.
ఇలా అనమాట. ఇలా చింతపండు బాగా కలిపేసి దాని రసం అయితే ఇందులో పోసేసుకోవాలి. తర్వాత మన కూరకు సరిపడినట్లు వాటర్ అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకుని చక్కగా కలిపేసి మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. చక్కగా మరుగుతున్నప్పుడు కూర మీకు చూపిస్తాను ఎలా ఉంటుందని. ఇలా అండి చక్కగా కలుపుకోవాలి. పులుసు అంతా ప్రతి ముక్కకి పట్టేలాగా బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసిన తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూసారా ఇలా ఉంటుందన్నమాట. అంటే ఆయిల్ అంతా పైకి తేలినప్పుడు మన కూర రెడీ అయిందని అర్థం అండి. అయినా డౌట్ ఉంటే ఒకసారి పులుసు ఎంత చిక్కగా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు తగినంత చిక్కదనం అనిపించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం రైస్తో అయినా రోటీతో అయినా ఇలా ప్లెయిన్ బిర్యానీతో అయినా సర్వ్ చేయొచ్చండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.